Audio Jungle.
STJ news కి స్వాగతం. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ TWJF ఆధ్వర్యంలో నూతన కమిటీ ఎన్నిక. STJ న్యూస్ మంచిర్యాల. మంచిర్యాల జిల్లాలో ఘనంగా మంచిర్యాల జిల్లా వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మూడవ మహాసభలు మంచిర్యాల గార్డెన్ వేంపల్లిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవ పున్నయ్య మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని విమర్శించారు. జర్నలిస్టుల ఇళ్ల స్థలాలు తదితర అంశాలపై సంఘం అవిశ్రాంత ఉద్యమాలు చేస్తున్నదని గుర్తు చేశారు. అనంతరం జిల్లా నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షులుగా తొట్ల మల్లేష్ యాదవ్, కార్యదర్శిగా చింతకింది మధుసూదన్, ఉపాధ్యక్షుడిగా అరికిల్ల జీవన్ బాబు, BCN news గొర్రె లక్ష్మణ్, కోశాధికారిగా ఖ్యాతం రాజేష్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిగా ముత్యం వెంకటస్వామి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడిగా గోపతి సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఒక ప్రభుత్వం, ఒక పార్టీ జర్నలిస్ట్ సంఘం ఎంత దుర్మార్గమైన వ్యవహరిస్తున్నది మీ అందరూ తెలియాలి. జర్నలిస్టులు అంటే చైర్మన్, అకాడమీ చైర్మన్ జర్నలిస్టులు అంటే అదే అయిపోయాలంటే నువ్వెంత నేనెంత అనే తత్వం మంచిది కాదు. అది ఎదుగుదల కూడా మంచిది కాదు. ఎందుకంటే చాలా సాఫ్ట్గా మీరు వ్యవహారాలు చేసి జర్నలిస్టుల హక్కుల కోసం జర్నలిస్టులకు అండ అయితే రాష్ట్ర నాయకత్వం తీసుకుంటుంది. మరి ఆ దిశగా మీరు ముందుకు వెళ్తారని చెప్పేసి జిల్లా ఫెడరేషన్ జిల్లా కార్యవర్గానికి మీకు అందరికీ
రాజ్ కుమార్.
ఫోటోలు పంపండి.
అందరికీ నమస్కారం. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మంచిర్యాల జిల్లా మహాసభకి చేసిన మీ అందరికీ, జర్నలిస్ట్ మిత్రులందరికీ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఇవాళ మంచిర్యాల జిల్లా మూడవ మహాసభ జరుగుతుంది. మనం జర్నలిస్టుల సమస్యల మీద వాళ్ళ సంక్షేమం కోసం మన ఫెడరేషన్ పనిచేస్తుంది గత 15 ఏళ్ళుగా. ఈ కాలంలో జర్నలిస్టుల జీవితాల్లో కొంత మార్పు వచ్చినా అనుకున్న స్థాయిలో ఆ మార్పు కనిపించలేదు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు ఆ తరహాలో ఉన్నాయి. ఇవాళ మీడియాని కార్పొరేట్ వర్గాలు ఆక్రమించిన నేపథ్యంలో ఛానళ్ళు కానీ పత్రికలు కానీ వాళ్ళ గుప్పిట్లో ఉన్న నేపథ్యంలో వేతనాలు కానీ ఇతరత్ర అభివృద్ధి సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో జర్నలిస్టులకు అమలు కాకపోవడం వల్ల ఇబ్బందుల పాలవుతున్నారు. తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా దాదాపు 550 మంది జర్నలిస్టులు చనిపోయారు. జర్నలిస్టులు చనిపోతే వారి గురించి పట్టించుకునే నాదులు లేడు. ఐఎన్పిఆర్ దగ్గర కానీ వాటి ప్రభుత్వం దగ్గర కానీ ఈ జర్నలిస్టుల మరణాలకు సంబంధించిన లెక్కలు లేకపోవడం దారుణం. అంతెందుకంటే జర్నలిస్ట్ మిత్రులకు ఇప్పటిదాకా కనీస వేతనాలు అమలు కావట్లేదు. ఉన్న 44 చట్టాలు కేంద్ర ప్రభుత్వం 4 కోడ్లుగా మార్చేసి ఉన్న 2 చట్టాలని, జర్నలిస్ట్ చట్టాలని రద్దు చేస్తే ఇంకా జర్నలిస్టుల జీవితాలు ఎట్లా బాగుపడతాయి? దీన్ని మనం ఫెడరేషన్గా మనం ఎదుర్కోవాలి, ఖండించాలి. కొత్త విధానం కోసం, కొత్త అభివృద్ధి సంక్షేమ పథకాల కోసం, ఇళ్ల స్థలాల కోసం, అక్రిడేషన్ల కోసం, హెల్త్ కార్డుల కోసం, వేజ్ బోర్డు కోసం మన ఫెడరేషన్గా పోరాడుతున్నాం. దానికి మీ అందరు కలిసి రావాల్సిన అవసరం ఉంటుంది. పోరాటాల కోసం ఈ సమస్యల పరిష్కారంలో అవసరమైతే ఇతర సంఘాలని, ప్రజా సంఘాలను కలిపి కూడా ముందుకు పోయి ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి సమస్యలను పరిష్కరించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. అందులో భాగంగానే మొత్తం జర్నలిస్ట్ సమస్యల మీద కూడా ఇవాళ ఈ మహాసభలో చర్చించి తీర్మానాలు చేయడం ద్వారా జిల్లా కలెక్టర్లకు, రాష్ట్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించే దిశగా మేము ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ కృషి చేస్తుందని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ ముగిస్తున్నాం.
మంచిర్యాల మూడో మహాసభ ఇవాళ మంచిర్యాలలో జరుగుతుంది. ఫెడరేషన్ తరపు నుంచి జర్నలిస్టులందరికీ, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతుంది రాష్ట్రంలో. ఇంతవరకు జర్నలిస్టులకు హెల్త్ కార్డు లేదు. అక్రిడేషన్ కార్డు కూడా శాశ్వత ప్రాతిపదికన కాకుండా ఈ స్టిక్కర్లతో కొనసాగిస్తున్నారు. అనేక సమస్యలు అప్రస్తుతంగా ఉన్నాయి. నిత్యం సమాజ హితం కోసం పనిచేసే జర్నలిస్టులు అనేక సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ఒక సమగ్రమైన కార్యాచరణ ప్రణాళిక రూపొందించి ఆ దిశగా అమలు చేయాలని కోరుతున్నాం. మీకు తెలియని కాదు, ప్రభుత్వ పథకాలు కానీ ప్రభుత్వ పాలసీస్ కానీ అవన్నీ కూడా మరి జనాలకు తీసుకువెళ్ళడంలో మీడియా ముఖ్య పాత్ర నిర్వహిస్తుంది. మరి అందరికీ సంక్షేమ పథకాలు అందజేస్తున్న మీరు మరి జర్నలిస్టులకు ఎలాంటి పథకాలు అమలు చేయకుండా ఏదో కాలయాపన చేస్తున్నట్టు జర్నలిస్ట్ సమాజం భావిస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే జర్నలిస్టులందరికీ కూడా, అర్హులైన జర్నలిస్టులందరికీ రాష్ట్రంలో హెల్త్ కార్డులు జారీ చేయాలి. పూర్తి స్థాయిలో అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి. మొత్తం మీడియా అకాడమీ ద్వారా అందరు జర్నలిస్టులకు న్యాయం జరిగే విధంగా, అలా సమస్యల పరిష్కారం అయ్యే విధంగా ఈ ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.